ఎడారిలో సెలయేర్లు డిసెంబరు 19వ తారీఖు. ఇది సాక్ష్యార్థమై మీకు సంభవించును. లూకా సువార్త 21వ అధ్యాయము 13వ వచనము. జీవితం ఏటవాలు బాట. ఎవరైనా పైన నిలబడి రమ్మని మనల్ని పిలుస్తూ ఉంటే సంతోషంగా చేతులూపుతూ ఉంటే బాగుంటుంది. మనందరం ఎక్కిపోయే వాళ్ళమే. మనం ఒకరికొరకు సహాయం చేసుకోవాలి. కొండలెక్కమన్నప్పుడు కష్టతరమైనదే కానీ మహిమాన్వితమైనది. శిఖరాన్ని చేరాలంటే శక్తి, స్థిరమైన నడక అవసరము. ఎత్తుకు వెళ్తున్న కొద్దీ దృష్టి విశాలమవుతూ ఉంటుంది. మనలో ఎవరికైనా ఏదైనా విలువైనది కనిపిస్తే వెనుక ఉన్న వాళ్ళని పిలిచి చెబుతూ ఉండాలి. నాకంటే నువ్వు ముందుకి వెళ్ళిపోతే వెనక్కి తిరిగి నన్ను పిలు. ఈ రాళ్ల దారిలో నీ పిలుపు నా హృదయాన్ని సంతోషపెట్టి నా కాళ్లను బలపరుస్తుంది. ఒకవేళ విశ్వాస నేత్రం మసకబారితే, దీపంలో నూనె అడుగంటితే, నా ఒంటరి ప్రయాణంలో నీ కేకే నాకు మార్గదర్శకమవుతుంది. కేక వేసి చెప్పు. తుఫాను సమయాల్లో దేవుడు నీతో ఉన్న విషయం. అరణ్య వృక్షాలు సమూలంగా కూలిపోతున్న వేళ నీకు తోడై ఉన్న విషయం. ఆకాశాలు గర్జించి భూకంపం పర్వతాలని కదిలించిన వేళ ప్రశాంత వాతావరణంలోనికి నిన్ను తీసుకొని పోయిన విషయం. నేస్తం, వెనక్కి తిరిగి కేకవేసి చెప్పు. నీ జాడ నా కనుమరుగైంది. పందెంలో పాల్గొంటున్న వాడి ముఖం వెలిగిపోతూ ఉంటుందట్టాడు అంటారు. కానీ నీకు నాకు మధ్య పొగమంచు పట్టింది. నా కన్ను మసకబారింది. దేవుని మాట కోసం కనిపెట్టినప్పటికీ ఆయన మహిమను చూడలేకపోతున్నాను. కానీ నీ ప్రార్థనను దేవుడు విన్నాడని చెప్తే, పాపపు అంధకారంలో గుండా నిన్ను నడిపించాడని నువ్వు చెప్తే నా మనసు తేలికవుతుంది. ఈ రాళ్ల దారిలో నా కాళ్ళకి బలం చేకూరుతుంది. నేస్తం, నువ్వు కాస్తంత ముందున్నావు. నువ్వు వెనక్కి తిరిగి కేక వేసి చెప్పు. Amen. Please like, share and subscribe. Thank you.